హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది నా డైలీ రొటీన్లో ఇది ఒక భాగం అనమాట. ఒక భాగం అనే కంటే ఇది ఆ రోజు ఫుల్ వర్క్ అయితే ఉంటుందన్నమాట నాకైతే. ఈరోజు అనుకోకుండా 20 మంది అయితే కూలీలు అయితే వచ్చేసినారనమాట. ఇక్కడ టమోటా చెట్లకు దారాలు కట్టడానికి, అలాగే ఇక్కడ 8 మంది అయితే దారాలు కడుతున్నారనమాట. వీళ్ళొక గుంపు, వీళ్ళు ఒక సైడ్ అయితే పనిచేస్తున్నారు. అలాగే ఇంకొక సైడ్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా కలుపు తీస్తున్నారనమాట జొన్న చేనుకి. అలాగే ఇంకా ఇద్దరు మగవాళ్ళు వచ్చేసి దంతి పడుతున్నారు జొన్న చేనులో కలుపు పోవాలనేసి. ఇద్దరు చూడండి ఇక్కడైతే జొన్న చేను కలుపు తీస్తున్నారు. అటు సైడ్ వాళ్ళు, ఇటు సైడ్ వీళ్ళు, ఇంకొక సైడ్ మగవాళ్ళు ఉన్నారనమాట. వీళ్ళందరికీ కలిసి నేను మధ్యాహ్నం లంచ్ అయితే టమోటా రైస్ అయితే చేసినాను. ఇంకా నాది ఇదే టైంపాస్ పూర్తిగా గడిచిపోతుందనమాట. ఇంకా నేనైతే వాళ్ళకి లంచ్ తీసుకొని వచ్చేసినాను. ఫస్ట్ ఇద్దరున్న వ్యక్తులకైతే ఇక్కడైతే వీళ్ళిద్దరే ఉన్నారు కదా అనేసి ఇక్కడ ఇది మార్నింగ్ నేను వాళ్ళకి ఇచ్చి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను మధ్యాహ్నంకి లంచ్ అయితే ప్రిపేర్ చేసినాను. ఇది ఇక్కడంతా దాదాపు ఒక 20 మంది వరకు అయితే ఉన్నారని నేను అనుకుంటున్నాను. 20 మంది ఉన్నారులేండి. అలా దావింటి పోతే కూడా ఒక ఆయన వచ్చినాడు, రండి అని భోంచేస్తారంటే పిలిచినాము, వచ్చినారనమాట. ఇంక అందరూ ఇలా కూర్చొనేసినారు. వీళ్ళకైతే వడ్డిస్తున్నా నేనైతే. నాకు కూడా వాళ్ళతో పాటు తినాలనిపిస్తుంది, కానీ ఇంతమందికి వడ్డించాలి కదా, ఇంకా నేను కూడా వాళ్ళతో పాటు తినడం అయితే కుదరదు. ఇంక ఇక్కడైతే మా ఆయన కూడా ఉన్నాడు, వాళ్ళకి నీళ్ళు ఇచ్చేది మాత్రం హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇంకా వాళ్ళే చెప్తున్నారు అన్నీ రెడ్డమ్మే చేస్తుంది, మీరు కూడా హెల్ప్ చేయండి అనేసి. ఇంకా నేనే ఆ రోజైతే అన్నము టమోటా రైస్ తెచ్చినాను కదా, ఇందాక చూపించినాను. ఇక్కడ చుట్టూ కూర్చున్నారు, ఎంత బాగుందో వాతావరణం. మీకు కూడా ఇలా ఇంటి వాతావరణంలో భోజనం చేయాలంటే ఇష్టమా? ఎంతమందికి ఇష్టం ఉందో కామెంట్ చేయండి తప్పకుండా. అలాగే నా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, తప్పకుండా మర్చిపోకండి లైక్ ఇవ్వడం. అలాగే దంతి పట్టడం చూపిస్తాను రండి. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా దంతి పట్టేది, ఇద్దరు మగవాళ్ళు ఈ దంతి ఈడ్చుకుంటూ వెళ్తున్నారు చూడండి. ఇది మధ్యలో గడ్లకు మధ్యలో గడ్డి పోవాలి అనేసి. ఇంకా ఇది ఈవినింగ్ టైంలో అనమాట అక్కడ. అంతే, ఇదంతా ఒకే రోజు ఇంతమంది వచ్చినారు కాబట్టి నేను ఒకే రోజు ఫుల్ వీడియో అయితే తీసినాను. దంతి పట్టేది ఇక్కడ చూపిస్తారండి. ఇది చూడండి, ఇలా ఇలా ఈడ్చుకుంటూ పోతూ ఉంటే మధ్యలో ఉండేది గడ్డి అంతా వెళ్ళిపోతుంది అనమాట. కలుపు తీయడానికి ఈజీగా ఉంటుందనేసి అక్కడ తీస్తున్నారు కదా లేడీస్. ఇలా పట్టిన తర్వాతనే వాళ్ళైతే కలుపు తీస్తుండేది అక్కడ. చూడండి ఇలా అవుతుంది దంతి పట్టిన తర్వాత. ఇది పట్టకుండా ఉండేది. ఈ దీంట్లో అయితే 50% గడ్డి అయితే వెళ్ళిపోతుంది, మళ్ళీ కలుపు తీయడానికి ఈజీగా ఉంటుంది అనేసి ఇక్కడ వీళ్ళైతే కలుపు తీసిన దంతి పట్టిన తర్వాతనే మళ్ళీ అక్కడ లేడీస్ కలుపు తీస్తున్నారు వీటిని. ఇంకా వీళ్ళు కూడా లంచ్ అయితే తినేసినారు.
వీళ్ళ చూడండి ఇద్దరే కూర్చున్నారనమాట. చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ తింటున్నారు ఇక్కడ. ఇంకా అక్కడ పాపం ఎద్దులు అయితే కొంచెం రెస్ట్గా ఉన్నాయి అనేసి అక్కడ ఎద్దులనైతే వదిలేసినాము. ఇదైతే మార్నింగ్ అనమాట. మార్నింగే వాళ్ళిద్దరికీ సపరేట్గా మార్నింగ్ 7కే వచ్చేసినారు వీళ్ళైతే. వీళ్ళిద్దరికీ ఇక్కడ మార్నింగ్ ఇచ్చిన తర్వాతనే నేను మధ్యాహ్నం వెళ్ళి లంచ్ అయితే ప్రిపేర్ చేసినాను వాళ్ళందరికీ. ఇలానే వస్తుంటారు నాకు ఎప్పుడు కూలీలు అయితే మా పొలంలో ఇలానే ఉంటారనమాట. వచ్చినారంటే 20 మందికి తక్కువగా రాకుండా వస్తారు. ఇంకైతే కొన్ని జొన్న కర్రలు పడిపోయినాయి, చూసి నాకు బాధ అయిందనమాట. వాటిని నిలబెడుతున్నాను కొంచెం మన్ను అడ్డు వేసేసి. ఇలా అయితే చాలానే పడిపోయింటాయి నిజం చెప్పాలంటే. ఇలా కర్రలు పడిపోవడం కూడా నిజం మాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఈ ఒక కర్ర పోయినా కూడా ఎంతో నష్టమా అనిపిస్తుంది అనమాట. ఆ నష్టం కంటే ముందుగా ఇంతవరకు పెంచిన దాన్ని ఇప్పుడు పడిపోయినాయి అనేసి బాధ అవుతుంది. ఇది ఈవినింగ్ అనమాట. లంచ్ అంతా తినేసిన తర్వాత ఇంకా నేను కూడా తినేసి వచ్చి కొద్దిసేపు గడ్డి ఎత్తుదామనేసి ఇంకా వాళ్ళైతే ఎద్దులు వదిలేసినారు.